నమస్కారం. మన చిన్నప్పుడు ఎగ్జామ్స్లో రిజల్ట్స్ వచ్చిన వెంటనే తన రిజల్ట్ చూసుకునేవారు కాదు కొంతమంది, పక్కోడి రిజల్ట్ చూసేవారు. ఎందుకంటే ముందు పక్కోడిది పోయిందా లేదా అని. పక్కోడిది పోయిన తర్వాత తను పాస్ అవ్వకపోయినా కానీ ఆనందంగా ఫీల్ అయ్యేవాడు. నేటి రాజకీయ నాయకుల పరిస్థితి కూడా, మన పాలక ప్రతిపక్షాల పరిస్థితి కూడా అట్లాగే కనిపిస్తుంది. మొగుడు కొట్టినందుకు ఏడలేదు, తోటుకాలు తెప్పినందుకు ఏడ్చింది అన్నట్టు కింద ఏరైంది. ఇవాళ పవన్ కళ్యాణ్ తిట్టిన తిట్లకి ఆ పార్టీలకు బాధలే. పవన్ కళ్యాణ్ తిట్టిన తిట్టులకి చేస్తున్న విమర్శలకు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఆ బ్రాండ్ ఇమేజ్ ప్రజల గుండెల్లోకి చొచ్చుకుపోతుంది. ఆ ప్రజలు అటువంటి బ్రాండ్ ఇమేజ్ ఉన్న పవన్ కళ్యాణ్ చేస్తున్న విమర్శలు తన ప్రత్యర్థి పార్టీల మీద చెయ్యకపోతే ఆ పార్టీలకి ఎక్కడ చెడ్డ పేరు వచ్చేస్తుందో అని ఈ ప్రతిపక్షాలు బాధపడుతున్నాయే కానీ తనను ఎందుకు తిట్టారని పవన్ కళ్యాణ్ ఎందుకు విమర్శిస్తున్నాడనే బాధ ఉండడంలే. అందుకనే పవన్ కళ్యాణ్ తెలుగుదేశాన్ని ఎందుకు తిడతలేదు, పవన్ కళ్యాణ్ తెలుగుదేశాన్ని ఎందుకు తిడతలేదు, తెలుగుదేశాన్ని తిడతలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ తెలుగుదేశంలో కలిసిపోతున్నాడేమో అని ఆ ప్రతిపక్షం వాళ్ళు తమ అధికార దాపంతో విమర్శలు చేయడం, వాళ్ళకు అనుబంధంగా ఉన్న కుల మీడియా విష ప్రసారం చేయడం, దానికి ఈ అణగారిన వర్గాల్లో ఉన్న కొంతమంది మేధావులు కూడా దాన్ని నమ్మి ప్రసారాలు చేయడం అది అంత మంచిది కాదని నేను భావిస్తున్నా. దీనికి తోడు అధికార పక్షానికి వంతపాడుతున్న పచ్చ మీడియా కూడా పవన్ కళ్యాణ్ మీద అనుమానాలు వచ్చేటట్లుగానే ప్రవర్తిస్తున్నాయి. గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ ఫోటో కూడా వేయని, పవన్ కళ్యాణ్ పేరు కూడా చెప్పని మీడియాలో ఇటీవల పవన్ కళ్యాణ్ మీటింగ్లకు లైవ్ ఇవ్వడం, పవన్ కళ్యాణ్ మీటింగ్లు ప్రతి బయటని ప్రసారం చేయడం కూడా ప్రజల్లో అనుమానాలు రేకెత్తించడానికి అవకాశం ఇస్తుందనే చెప్పాలి. అయితే మొసల కన్నీరు చూసి, కొంగ జపాలు చూసి, కుత్తుకలు కోసే కత్తుల నుండి కన్నీరు కారుస్తున్న నీటి చుక్కలను చూసి అది కన్నీరని నమ్మే అంత అమాయకుడు కాదు పవన్ కళ్యాణ్. అది కన్నీరు కాదు, ప్రజల మాన ప్రాణాల నుంచి వస్తున్న రక్త కన్నీరని తెలియనివాడు కాదు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తన బంగారు లాంటి సినీ జీవితాన్ని వదులుకుని రాజకీయాల్లోకి వచ్చింది ఏదో జగన్మోహన్ రెడ్డిని సీఎం చేద్దామనో లేదా చంద్రబాబు నాయుడిని సీఎం చేద్దామనో కాదు. తను ఒక లక్ష్యంతో వచ్చాడు. తన కుటుంబ, మీకు ఎవరికి తెలియని నిజం ఒకటి ఉంది, తన కుటుంబ సభ్యులే పార్టీలోకి వస్తానంటే ఆయన ఒప్పుకోవట్లే. అటువంటి నిబద్ధత ఉన్నవాడు పవన్ కళ్యాణ్ అంటే.
ఒక పంచాయతీ బోర్డు మెంబర్ అవుతే ఇవాళ వందల కోట్లు సంపాదిస్తున్నాడు రాజకీయ నాయకుడు. తన పక్క చెరువులో ఉన్న మట్టి కానించి, కాలువలో ఉన్న ఇసుక కానించి, గాలి కానించి అమ్ముకుంటూనే తింటున్న డబ్బుల్లో అధికార ప్రతిపక్షాలు వాటాలు పంచుకుని తింటుంటే కోట్లు సంపాదిస్తున్నారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి తన ఆస్తులు అమ్ముకుని, కార్లు అమ్ముకుని, తన పిల్లల మీద ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు తీసేసి రాజకీయాల్లో పెడుతున్నాడే కానీ రాజకీయాల నుంచి ఒక రూపాయి సంపాదిస్తలే. అయినా చంద్రబాబు నాయుడికి మద్దతు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు పార్టీలో ఏముంది ఈ రోజున? తన అధికార మతంతో చేసిన పరిపాలనతో ఈ రోజున అధికార పార్టీ అవసాన దశలో కొట్టుమిట్టాడుతుంది, మునిగిపోయిన నావలా ఉంది. అటువంటి పార్టీకి పవన్ కళ్యాణ్ మద్దతు ఎందుకు ఇస్తాడు? అయినా ఏ ఉద్దేశంతో ఇవ్వాలి? ఎవరైనా ఏ పార్టీకైనా మద్దతు ఇవ్వడానికి పేరు కోసం అన్నీ ఇస్తారు, డబ్బు కోసం అన్నీ ఇస్తారు, పదవి కోసం అన్నీ ఇస్తారు. పవన్ కళ్యాణ్కి పవర్ స్టార్ అనే పదవి కంటే, పవర్ స్టార్ అనే పేరు కంటే ముఖ్యమంత్రి పదవి గొప్పదా? ఈ పవర్ స్టార్ అనే పేరు సరిపోదా ఆయనకి? ముఖ్యమంత్రిని వ్యక్తిగతంగా వెళ్ళమనంటే, పవర్ స్టార్ వ్యక్తిగతంగా వెళ్ళమనంటే ఎవరికి ఎక్కువ జనం వస్తారో అటువంటి పేరు కంటే పెద్దదా సీఎం పోస్టు? డబ్బు. పవన్ కళ్యాణ్ ఇవాళ ఇంట్లో కూర్చుని 4 సినిమాలు చేస్తే, మొఖానికి రంగు రాసుకుని 4 సినిమాలు చేస్తే 100 కోట్లు వస్తుంది తక్కువలో తక్కువ. 4 కంపెనీలతో, మంచి కంపెనీలతో ఏటలు ఒప్పందం పెట్టుకుని ఏటలు చేస్తే 400 కోట్లు వస్తుంది. కూర్చుని 500 కోట్లు సంపాదించగలడు. అటువంటి ఆదాయాన్ని వదిలేసుకుని రాజకీయాల్లో వచ్చి గెడ్డాలు పెంచుకుని భార్యా బిడ్డలకు దూరం అయ్యి, అన్నదమ్ములకు దూరం అయ్యి ఊరూరు తిరుగుతున్నది సమాజానికి ఏదో సేవ చేద్దామని. రెండోది, పవన్ కళ్యాణ్ పదవే కావాలనుకుంటే 1914లోనే నరేంద్ర మోడీ పిలిచి కేంద్ర పదవి ఇచ్చి ఉండేవాడు, లేదా చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఏ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఇచ్చి ఉండేవారు. కానీ ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళ గుమ్మాలు ఎక్కిన రోజు ఒక్కరోజు కూడా వాళ్ళ గుమ్మాలు ఎక్కలే. ఏదో ప్రజా సమస్యల మీద 1-2 సమస్యలకు వెళ్తే ఇల్లు ఉండొచ్చు, కానీ తన వ్యక్తిగత కారణాలతోటి ఎవరు గుమ్మాలు ఎక్కలే. అటువంటి నిబద్ధత ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆయన ప్రతి చెప్తానే ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి నాకు శత్రువు కాదు, చంద్రబాబు నాయుడు నాకు మిత్రుడు కాదు. అయినా చంద్రబాబు నాయుడు ఏకి పారేసాడు గుంటూరు మీటింగ్లో. కానీ పవన్ కళ్యాణ్ విమర్శకు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. పవన్ కళ్యాణ్ విమర్శిస్తే ఆ పార్టీ మట్టు పెట్టుకుపోతుందని అతను ప్రత్యర్థులు ఎదురు చూస్తుంటారు. ఆ పవన్ కళ్యాణ్ ఆ ప్రత్యర్థులు ఆ తెలుగుదేశంలో తిడతలేదు, తెలుగుదేశాన్ని తిడతలేదని వైసీపీని తిడతలేదని తెలుగుదేశం ఆశించడం సహజం. వాళ్ళు ఆశించిన స్థాయిలో తిట్టకపోతే వాళ్ళకున్న మీడియాతో విష ప్రసారం చేయించడం నిజం. అది వాళ్ళ విష ప్రసారాలను ఇంకా వాస్తవాలను, కుటిల నీతిని తెలుసుకుని ప్రజలు మసులుకోవాలి తప్పించి ఈ పాలకుల వద్ద ఉండే ఈ గుంటనక్కల లాంటి నాయకుల మాటలు నమ్మి మీరు ఒక చెడు అభిప్రాయానికి రాకండి. పవన్ కళ్యాణ్కి డబ్బే కావాలనుకుంటే రాష్ట్ర సహజ వనరులైన గ్యాసు, నీరు సరిహద్దులు దాటుకుపోతున్నాయి, మీ అంతు తేలుస్తానన్న దమ్మున్న ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ ఒకడే.
అది వంతాడ మైనింగ్ కావచ్చు, ఉత్తరాంధ్రలో జరుగుతున్న మైనింగ్ కావచ్చు, చిత్తూరు జిల్లాలో ఉన్న మైనింగ్ కావచ్చు. మైనింగ్ పవన్ కళ్యాణ్కి డబ్బే కావాలంటే ఆ మైనింగ్ కంపెనీలతో లాలూచీపడి ఆ సహజ వనరులు దోచేస్తున్న నాయకులతో లాలూచీ పడితే ఇవాళ వేల కోట్లు పవన్ కళ్యాణ్ ఇంటికి పంపిస్తారు పార్టీ పండగను. అతనికి డబ్బు కాదు కావాల్సింది, తన ప్రాణాలు తగ్గించి ఈరోజు రాష్ట్ర వనరులు దోచుకుపోతున్నాయని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఖండించిన ఏకైక నాయకుడు, గట్స్ ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ కాదంటారా? చెప్పండి, ఏ నాయకుడు ఉన్నాడో అటువంటి ఆ నాయకుల్ని ఎదిరించి రాజకీయాల్లో ఉన్న రాజకీయ నాయకుని చెప్పండి, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. ఇటువంటి నిజాయితీ నిబద్ధత ఉన్న నాయకుడిని చేతనైతే మద్దతు ఇవ్వండి, మీకు నచ్చితే ఓటేయండి, నచ్చకపోతే మీకు నచ్చిన పార్టీలకు మద్దతు ఇచ్చుకోండి, తప్పు లేదు. కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో కలిసిపోతున్నాడు, లేదా పవన్ కళ్యాణ్ జగన్తో కలిసిపోతున్నాడు, చీకటి ఒప్పందాలు పెట్టుకుని రాష్ట్రంలోని 3 పార్టీలతోటి, పక్క రాష్ట్రాల్లో ఉన్న 2 పార్టీలతోటి, కేంద్రంలో ఉన్న 3 పార్టీలతోటి ఒప్పందం పెట్టుకుని పైకి మొసల కన్నీరు కారుస్తున్న పార్టీలని వేలెత్తి చూపలేకపోతున్నాము. ఎందుకంటే భయం, భయం, భయం. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఆ పార్టీలో కలిసిపోతున్నాడు, ఈ పార్టీలో కలిసిపోతున్నాడు. ఇటువంటి విమర్శలు చేయడం మంచిది కాదు. కానీ ఎవరు ఏమైనా రాష్ట్ర రాజకీయాల్లో సమూలమైన మార్పులు తీసుకురాకపోతున్నాడు అనేది వాస్తవం. ఇదే పరిస్థితి ఈ బహుజన సమాజ పార్టీ మద్దతు కూడా పవన్ కళ్యాణ్కు వచ్చింది కాబట్టి పరిస్థితులు ఇదే విధంగా ఆశాజనకంగా ఉంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా అవ్వచ్చు. అదే రోజు వచ్చిన రోజున ఈ రాష్ట్ర కుళ్ళుబట్టిన రాజకీయాలు, రాజకీయ నాయకులకు పట్టిన మలినాన్ని వదలగొట్టక మానడు. ఆ రోజు రావాలని, వస్తుందని ఆశిస్తూ జై హింద్.